Hi friends, Varsha Ongole bulls YouTube channel friends. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి ఖాజా హుస్సేన్ గారు, పలకందొడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, కర్నాటక రాష్ట్రం వారి గిత్తల షెడ్కి అయితే ఈరోజు రావడం అయితే జరిగిందండి. మనము వారి గిత్తల షెడ్ అండి ఇది. వారి గిత్తల షెడ్లో ఉన్నటువంటి గిత్తలండి ఇవి. వారి తోటలో పొలం అండి. ఇక్కడ మొత్తం తోటలోనే ఇక్కడ షెడ్, వాళ్ళ గిత్తల షెడ్. ఖాజా హుస్సేన్ గారి సబ్ జూనియర్ ప్రజెంట్ సబ్ జూనియర్స్లో ఉన్నటువంటి గిత్తలండి ఇవి. ప్రజెంట్ ఇప్పుడు సబ్ జూనియర్లో ఉన్నాయండి ఈ గిత్తలు ఇవి. వచ్చే ఇప్పుడు కొత్త సీజన్కి జూనియర్లో ఆడబోతున్నాయి. జూనియర్స్ పందెం ఎక్కడున్నా కూడా ఇప్పుడు జూనియర్స్ విభాగంలో పాల్గొంటాయి ఈ గిత్తలు. ఖాజా హుస్సేన్ గారు, పలకందొడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, రాయచూరు, కర్ణాటక రాష్ట్రం వారి గిత్తల షెడ్డుకి అయితే ఈరోజు మనం రావడం అయితే జరిగింది. మంచి కాంపిటీషన్ చేత అండి. ఇవి కూడా సబ్ జూనియర్స్ విభాగంలో ఈ గత సంవత్సరం కేటగిరీ విభాగంలో కూడా మంచి కాంపిటీషన్లో పాల్గొన్న ఈ గిత్తలు మంచి మంచి బహుమతులు సాధించాయి. ఇప్పుడు వచ్చే కొత్త సీజన్లో జూనియర్స్ విభాగంలో ఆడబోతున్నాయి ఇవి. ఇక్కడ రూమ్ వాళ్ళ దానాలు అవన్నీ ఉడకబెట్టే సపరేట్ రూమ్ అండి ఇది. మొత్తం వారి కాయగూరల తోటలు అండి ఇవి మొత్తం. ఇక్కడ బీర, ఇక్కడ టమోటాను, ఇదంతా మొత్తం అండి. ఇక్కడ మొత్తం తోటలోనే ఆడ ఇక్కడ గిత్తల షెడ్ అయితే వేశారు ఖాజా హుస్సేన్ గారు. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.